కుండపోతగా కురుస్తున్నటువంటి వర్షంలో ట్రైను. చాలా భయంకరంగా కురుస్తున్నటువంటి వర్షం. ఉరుములు మెరుపులతో MGR Chennai central railway line ఇది. సెంట్రల్ చెన్నై నుంచి వస్తున్నటువంటి ట్రైన్ ఇది. చూసారా ఫ్రెండ్స్, ఎంత భారీ లెవెల్లో కురుస్తుందో చూడండి వర్షం. అత్యంత భారీ వర్షం కురుస్తుంది, కుండపోతగా కురుస్తుంది. ఉరుములు మెరుపులతో కూడినటువంటి భయంకరమైనటువంటి గాలితో వస్తున్నటువంటి వర్షం. ఈ వర్షానికి గనక రైల్వే ట్రాకులు గనక నిండితే చాలా రైళ్లు రద్దు అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much friends.